ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాల్టితో ప్రభాకర్ రావు విచారణ ముగియనుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో రెండు వారాల పాటు ప్రభాకర్ రావును సిట్ విచారించింది. ఆయన నుంచి కీలక సమాచారం రాబట్టింది. రాజకీయ నేతల పాత్రపై ఆధారాలు సేకరించింది. ఈ రెండు వారాల విచారణకు సంబంధించి సుప్రీంకోర్టుకు నివేదికనివ్వనుంది సిట్. ఈ కేసులో అరెస్టైన నిందితులంతా ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడినట్లుగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికే పెన్ డ్రైవ్ ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఈ కేసులో పెన్ డ్రైవ్ కీలక ఆధారంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాటితో ప్రభాకర్ రావు విచారణ ముగియనుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో రెండు వారాల పాటు ప్రభాకర్ రావును సిట్ విచారించింది. ఆయన నుంచి కీలక సమాచారాన్ని రాబట్టింది. రాజకీయ నేతల పాత్రపై కూడా ఆధారాలను సేకరించింది. ఈ రెండు వారాల విచారణకు సంబంధించి సుప్రీంకోర్టుకు నివేదికనివ్వనుంది సిట్. ఈ కేసులో అరెస్టైన నిందితులంతా ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడినట్లుగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికే పెన్ డ్రైవ్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ కేసులో పెన్ డ్రైవ్ కీలక ఆధారంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాల్టితో ప్రభాకర్ రావు విచారణ ముగియనుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో రెండు వారాల పాటు ప్రభాకర్ రావును సిట్ విచారించింది. ఆయన నుంచి కీలక సమాచారాన్ని రాబట్టింది. రాజకీయ నేతల పాత్రపై కూడా ఆధారాలను సేకరించింది. ఈ రెండు వారాల విచారణకు సంబంధించి సుప్రీంకోర్టుకు నివేదికనివ్వనుంది సిట్.
Yes, breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇవాల్టితో ప్రభాకర్ రావు విచారణ ముగియనుండగా ఈ కేసులో నిందితులుగా ఉన్న ప్రవీణ్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్నను జూబ్లీహిల్స్ పిఎస్ కి పిలిచింది సిట్. వారిని మరొకసారి ప్రశ్నించే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రభాకర్ రావు నుంచి కీలక సమాచారం రాబట్టింది సిట్. రాజకీయ నేత పాత్రపై ఆధారాలను సేకరించింది. వాటితో ప్రభాకర్ రావు విచారణ ముగియనుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో రెండు వారాల పాటు ప్రభాకర్ రావును సిట్ విచారించింది. ఆయన నుంచి కీలక సమాచారం రాబట్టింది. రాజకీయ నేతల పాత్రపై ఆధారాలను సేకరించింది. ఈ రెండు వారాల విచారణకు సంబంధించి సుప్రీంకోర్టుకు నివేదికనివ్వనుంది సిట్. ఈ కేసులో అరెస్ట్ అయిన నిందితులంతా ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడినట్లుగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికే పెన్ డ్రైవ్ ను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఈ పెన్ డ్రైవ్ కీలక ఆధారంగా మారింది. రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాధాకృష్ణ మనకి అందుబాటులో ఉన్నారు. రాధాకృష్ణ, ఈ విచారణలో పెన్ డ్రైవ్ కీలక ఆధారంగా పోలీసులు చెప్తూ ఉన్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
యా అక్షయ్, ప్రభాకర్ రావుకు సంబంధించిన విచారణ ఇవాళ తోటి పూర్తి కాబోతుంది. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇవాళ విచారణ పూర్తయిన తర్వాత రేపు అతన్ని వదిలేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో సిట్టు ఇవాళ చాలా సీరియస్ గా విచారించబోతుంది ప్రభాకర్ రావుని. ఇప్పటికంటే గత రెండు రోజులుగా సిట్టుకు సంబంధించిన బృందంలో ఉన్న ముగ్గురు ఐపీఎస్లు ప్రతిరోజు కూడా ఈ సిట్ కార్యాలయానికి రావడం, అక్కడ దర్యాప్తుకు సంబంధించిన అంశాలతో పాటు అంటే గతంలో జరిపిన దర్యాప్తులో సేకరించిన ఎవిడెన్స్ తో పాటుగా ప్రభాకర్ రావును కూడా విచారిస్తూ వస్తూ ఉన్నారు. గతంలో ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా ప్రభాకర్ రావును విచారించడం జరిగింది. ఇవాళ ప్రణీత్ రావుతో పాటు తిరుపతన్న అలాగే భుజంగరావులను కూడా ఇవాళ మరోసారి సిట్ ముందుకు రావాలంటూ కూడా వాళ్ళకు చెప్పినట్లు తెలుస్తుంది. వాళ్ళు ఇవాళ సిట్ కార్యాలయానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ అంటే గతంలో అరెస్ట్ కు ముందు వీళ్ళు నలుగురు అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్లలో తాము పూర్తిగా ప్రభాకర్ రావు చెప్తేనే తాము ఈ ట్యాపింగ్ ట్యాపింగ్ వ్యవహారానికి పాల్పడ్డామని చెప్పారు. కాబట్టి ఆ అంశాలను ఇవాళ ఎదురు ఎదురుగా కూర్చోబెట్టి విచారించే అవకాశం అయితే మనకు కనబడుతూ ఉంది. కానీ ప్రభాకర్ రావు మాత్రం ఎక్కడా కూడా తాను ఆదేశాలు జారీ చేయలేదు, తాను మాత్రం కేవలం నిఘా మాత్రమే పెట్టామని పెట్టమని చెప్ప తప్ప ట్యాపింగ్ వ్యవహారం తనకు తెలియదంటూ కూడా కొద్ది కాలంగా ఎప్పుడైతే మొదటి నుండి అమెరికా నుండి వచ్చిన తర్వాత నుండి విచారణలో పాల్గొన్నప్పటి నుండి కూడా ఇదే అంశాన్ని చెప్తూ వస్తున్నాడు ప్రభాకర్. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా, ఒకసారి రివ్యూ కమిటీ చెప్తే చేశానని, మరొక వైపు తాను ట్యాపింగ్ ట్యాపింగ్ చేయొద్దని చెప్పాను, కేవలం నిఘా మాత్రం వేయమని చెప్పానని, ఇలా రకరకాలుగా చెప్తూ వచ్చారు. అలాగే హార్డ్ డ్రైవ్ ఏవైతే హార్డ్ డ్రైవ్లు ఉన్నాయో వీటిని ధ్వంసం చేయడం వెనకాల ఉన్న ప్రధాన పాత్ర ఎవరిది అన్న దానికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిట్టు విచారించబోతుంది. ఎందుకంటే కోర్టులో ఈ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరైతే అరెస్ట్ అయిన నిందితులు ఉన్నారో లేదా అభియోగాలు ఎదుర్కొంటున్న వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించిన నేరం రుజువు కావాలంటే ఈ హార్డ్ డిస్క్ ల ధ్వంసం ఎవరు చేయమన్నారు అన్నది పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది కోర్టులో. దానికి సంబంధించిన ఆధారాలను సేకరించే ప్రయత్నం ప్రస్తుత సిట్టు చేయబోతుంది. అలాగే ఇవాళ ప్రభాకర్ రావుకు సంబంధించిన విచారణ పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఏం చే ఏం చేయబోతుంది సిట్ అనేది కూడా ఉత్కంఠత ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు జరిపిన విచారణలో కేవలం పోలీస్ అధికారులను మాత్రమే విచారించారు, అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు, వాళ్ళు బెయిల్ పై బయటకు వచ్చారు. కానీ దీని వెనుక ఉన్న ప్రధాన సూత్రధారులు ఎవరున్నారు, రాజకీయ నాయకులకు సంబంధించిన పేర్లు వస్తున్నాయి తప్ప ఎక్కడ వాళ్ళకి సంబంధించిన ఆ సాక్ష్యాధారాలు కానీ మిగతా ఎవిడెన్స్ ఏవైతే కేసులో రుజువు చేయడానికి అవసరమైన ఉంటాయో అవి మాత్రం ఎక్కడ లభించట్లేదు. కాబట్టి నెక్స్ట్ ఏంటి, ఏం చేయబోతుంది సిట్ అనేది ప్రస్తుతం ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఇవాళ మెయిన్ కీలకంగా సమాచారం రాబట్టబోతున్నారు. వీళ్ళ నలుగురిని కూడా ప్రభాకర్ రావు ముందు ఉంచి విచారించే అవకాశం అయితే కనబడుతుంది. అక్షయ్.
ఓకే రాధాకృష్ణ.